ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్ మన శర్మిల గారికి, చలముత్తు గారికి, క్రిస్టియన్ మైనార్టీ జాస్వా గారికి, ఒక పేరు
Mary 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 ex chairman, municipal chairman
Mary S S municipal chairman Sarala మేరియక్క గారికి, గాయత్రి గారికి, పాస్టర్ గారికి, అదే అన్నగారికి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారంలో. ఈరోజు ఒక గ్రామంలో
Kanikineru.
కలికినేరు అని గ్రామంలో దాని పేరు గుర్జాల అనే వ్యక్తి ఆయన ఎమ్మెల్యేకు ఓటు అడిగి పేదవాళ్ళతో తీసుకోవాలి, కానీ మీ ఇంటి ఆయన వదిలేసి ఏడిపోయినాడు, వాళ్ళ భర్త ఏడిపోయినారు, దాని గురించి పోలేదు. మనం పోయేది, వాళ్ళు పోయేది ఓటు అడిగేదానికి. ఒక పేద ఆమె అంటుంది, సార్ మా ఇల్లంతా కారుతా ఉంది సార్ అంటుంది. అప్పుడు ఈయన ఏం చేయాలి? ఆ ఇంటికి హెల్ప్ చేయాలి, ఒక ఇల్లు కట్టించేదో ఏదో ఒకటి చేయాలి. వాళ్ళని చూసి వాళ్ళు అందంగా మేక్ మేకప్ కాలేదు కాబట్టి ఎస్సీ వాళ్ళు ఎట్లుంటారో ఒక గ్రామంలో ఒక వాళ్ళ చేనులో పని చేసుకొని వాళ్ళు రెడీ అవ్వకుండా ఉంటారు. అందువల్ల వాళ్ళని చూసి ఒక ఎగతాళిగా ఆయన ఒక మనిషిగా మనకి వేసే వాళ్ళు మనిషి అని వాళ్ళు ఆయనకు తెలియకుండా ఒక హీనంగా మాట్లాడుతున్నాడు. చాలా ఆయన మాట్లాడేది చాలా తప్పు. అదే కాకుండా మనం ఓటు వేసేటప్పుడు, ఆయన ఓటు అడిగేటప్పుడు మేము ఎన్నో వీడియో కూడా చూసుంటాము. చాలా ఎస్సీ వాళ్ళని చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. ఏదైనా నువ్వు అన్ని చోట్ల నువ్వు పోతున్నావు, ఏదైనా ఒక అభివృద్ధి అయినా చేసావా ఒక చోటన్నా? వాళ్ళకి ఎందుకు ఓటేస్తున్నావు? గత ప్రభుత్వంలో వాళ్ళకి వేయొద్దని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, నువ్వు ఎందుకు వేసినావు, ఎందుకు వేసినావు, మా అందుకే నీకు ఈ గతి అంటున్నారు. వాళ్ళు లేని వల్ల వచ్చి నేను వాళ్ళు ఆయన దగ్గర అడగలేదు, ఏదో నిన్ను అడగాలి, మాట్లాడిపించాలి అంత అడుగుతున్నారు. ఇప్పుడు మేము కూడా పోతున్నాము. మన విజయానంద రెడ్డి అన్న అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మేము కూడా పోతున్నాము. ఆయనతో ఆయన వల్ల ఆయనతో ఆయన నిధులతో ఎంతోమందికి సహాయం చేస్తున్నారు. పోయిన చోట మరో చోట మేము పోతామంటే అన్న మీరు చెప్పిన మాట ప్రకారము మాకు చేసి చేసి ఇచ్చినారు అని మాటిస్తున్నారు. ఇట్లా మేము పోయి పేదలు చూ చూడకుండా అందరితో కలిసి, విజయానంద రెడ్డి అన్న గురించి చెప్పాలంటే కూడా అందరితో కలిసి ఎంత సంతోషంగా ఉండి వాళ్ళ ఇంట్లో ఒక టీ తాగేదో కాఫీ తాగేదో కూర్చొని బాగా మాట్లాడేసి, ఎటువంటి ఆయన హెల్త్ సరి లేకపోతే కూడా కూర్చొని అమ్మ ఎప్పటి నుంచో తెలుసు ఆయన నాకు స్నేహితుడని ఎంత ప్రేమతో ఆయన పలకరించి వారి ఇంట్లో కూర్చొని అట్లంతా మాట్లాడిపించి వస్తూ వచ్చాడ ఓట్లు అడుగుతున్నారు. ఆయన ఇట్లంతా మాట్లాడలేదు. ఓట్లు అడగాలంటే అది ముందు ఒకటి నేర్చుకోవాలి. రెండవది వచ్చి ఎప్పుడు చూసినా జగనన్న ప్రభుత్వంలో ఏం చేయలేదు ఏం చేయలేదు అంటే నవరత్న పథకాలు పెట్టి అభివృద్ధి చెందింది. ఈ మూడు సంవత్సరాలుగా మేము, నాకు మూడు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ మూడు సంవత్సరాల ఒక్కరోజు కూడా మాకు టైం లేకుండా ఈ గడప గడపకు చుట్టినాము. ఆరోగ్యశ్రీ పెట్టినారు. జగనన్న కలెక్టర్ ఆఫీసులో బ బటన్ నొక్కినాడంటే ఆ పథకాలకు అన్ని పథకాలు ఇచ్చారు జగనన్న, ఒకటి కూడా లేదని లేదు. అదే కాకుండా జగనన్న ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్జాల వచ్చి చాలా ప్రశ్నలు అడుగుతున్నాడే, ఈ భారీ వర్షంలో ఏడపోయినాడు, మాండ్లంతా పడిపోయింది, పెద్ద పెద్ద వర్షాలు రాయలు పడింది, అంతా నిధి నివానిధి అంతా కొట్టుకొని పోయింది. అప్పుడంతా ఏడపోయినారు. కలెక్టర్ నుంచి అధికారుల నుంచి మేమంతా ఆ వర్షంలో పరిగెత్తిపోయినాము. నీళ్ళలో ఉండే వాళ్ళు ఎత్తినాము మేము. అట్లా పన్నెండు మంది పన్నెండు గంటలకు కూడా మా మున్సిపాలిటీలో కమిషనర్ గారు కూడా ఆ సమయంలో పోయి వాళ్ళందరూ కాపాడారు. అట్లంతా మేము ప్రజల్లో ఉండమన్నారు జగనన్న, ప్రజల్లో ఉండి సేవ చేయండి మీరు అని మేమందరూ కార్పొరేటర్ కానీ అందరూ కానీ మేము ప్రజల్లో ఉండి మేము సేవ చేసిన వాళ్ళము, మాకు తెలుసును. అదే కాకుండా ఈ కోవిడ్ సమయంలో కూడా కోవిడ్ వచ్చిన వాళ్ళ ఇంటికే పోయినాము. వాళ్ళ ఇంటికే పోయి వాలంటీర్ ద్వారా వాళ్ళకు మాత్రలు ఇచ్చేది కానీ, మేమే పోయి మా మాత్రలు ఇచ్చేది కానీ, అట్లా ఇప్పటి వరకు ప్రజల్లోనే ఉంటున్నాము. జగనన్న ప్రభుత్వంలో ప్రజల్లోనే ఉండి సేవ చేయాలని ఒక నిర్ణయము, అది ఉండి చేయాలని జగనన్న ఆయన పద్ధతి. అదే కాకుండా జగనన్న చేసే ప్రతి ప్రతి పని దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం ఆయన చేస్తున్నాడు. ఇచ్చిన మాట ఆ మాట తప్పకుండా నెరవేరుస్తున్నారు. ముందు ఎలక్షన్కు ముందు జగనన్న మాట ఇచ్చారు, అదే ప్రకారంగా నగ నవరత్న పథకాలు ఇచ్చారు. ప్రజలు చాలా చల్లగా ఉంటున్నారు. ఇప్పుడు మేము వార్డు పైన పోతుంటే కూడా మాకు ఏమి సమస్య లేదు, మంచిగా ఓట్లు అడుగుతున్నాము, వేస్తామని చెప్తున్నారు. మరొకసారి కూడా మేము జగనన్న గెలిపించుకుంటామా అంటున్నారు, సీఎంఏ కావాలంటున్నారు. మేము ఎవరినో మా మా ప్రభుత్వంలో ఇట్లంతా మాటలు మాట్లాడలేము. ఆయన భార్య గురించి నీ భర్త ఎట్లు పోయినాడు, నా భార్య ఎట్లు పోయినాడు అని గుర్జాల చెప్తున్నాడే, వాళ్ళిద్దరిని కలుపు పోయి కలిపి మాట్లాడు. ఆ మాటలు ఎందుకు అనవసరము, ఆ మాటలు మాట్లాడదు. ఆ గ్రామానికి పెద్దలు ఉండారు, వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళు కూర్చొని మాట్లాడి పెట్ట పెట్టుకుంటారు. నువ్వెందుకు చెప్తావు ఆ కథ అంతా?
ఇదంతా వచ్చి పద్ధతి కాదు. మా ఎస్సీ వాళ్ళు మేము చాలామంది ఉంటున్నాము. నువ్వు చాలాసారి మా ఎస్సీ గురించి చాలా మాట్లాడుతూ ఉండావు. ఒక ఓటు కూడా నీకు పడదు. అన్ని ఓటు మా జగనన్నకే పడుతుంది. మేము మంచి మెజార్టీ గెలిపించుకుంటాం. మరొకసారి సీఎంగా మేము చేసుకుంటాం.
టిడిపి అభ్యర్థి ఈరోజు ఉదయం కనికినేరి గ్రామంలో టిడిపి అభ్యర్థి గురజాల జగన్మోహన్ రావు అనే అతను ఎస్టీ ఎస్సీలను చాలా కించపరిచి మాట్లాడడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఎస్టీ ఎస్సీలను అరే రారా పోరా అని మీరు మాట్లాడడం జరిగింది. ఇది పద్ధతి కాదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా మీరు క్యాన్వాస్ చేసే ఓట్లు అడిగే వ్యక్తి రిక్వెస్ట్గా అడిగేదానికి మీరు నేర్చుకోవాలి. మీరు మా ఎస్టీ అదే ఇతర క్యాస్ట్లపై మీరు అట్లా మాట్లాడగలుగుతారా? మా జాతి అంటే మీకు ఎందుకు ఎందుకు అంత చులకని కూడా ఈ సందర్భంగా అడగ అడగ అడగాలని అనుకుంటున్నాను. గతంలో మీ బాస్ అయిన చంద్రబాబు నాయుడు కూడా క్రైస్తవులను చాలా మాట్లాడారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇక మీట మీరు ఇట్లాంటి ఎస్టీ ఎస్సీలను కించపరిచి మాట్లాడితే తీవ్రంగా ఖండిస్తాము. అవసరమైతే కేసులు కూడా మీ మీద పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. మేము ఇక మీట ఊరికి ఉండడం లేదు. ఖచ్చితంగా మీ మాటలు మానుకోవాలి, మారుకోవాలి. మారుకుంటే అట్లీస్ట్ మీకు డిపాజిట్లైనా కూడా పడుతుంది. లేకపోతే డిపాజిట్ కూడా లేకుండా మా ఎస్టీ ఎస్సీ సహోదరులు సహోదరులు మీకు లేకుండా చేస్తారని కూడా తెలియజేస్తూ మీరు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎక్కడ కూడా ఇంక మీట అరే ఓ రే రారా పోరా అని మాట్లాడితే ఎవరైనా కానీ మా క్యాస్ట్లో ఎస్సీ ఎస్టీలను మాట్లాడితే వాళ్ళకి తగిన శిక్షను మేము గవర్నమెంట్ నుంచి లా ప్రకారంగా మేము అందిస్తామని తెలియజేస్తూ.
జరిగిన సంఘటన మా ఎస్సీ ఎస్టీ సోదరులు సోదరులకందరికీ కూడా కనిగిరి విలేజ్లో మన గౌరవనీయులైన టిడిపి అభ్యర్థి గారు పోయేసి అక్కడ ఓట్లు అడిగేటప్పుడు
ఆయన ఎంత గౌరవం చెప్తారు.
వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళకి తెలియదు. ఓట్లు అడిగేటప్పుడు ఆయన మాట్లాడే విధానం తీరు మన ఎస్సీ మా ఎస్సీ ఎస్టీ సోదరుల దగ్గర మాట్లాడే విధానం తీరు సరిగా లేదు. సో అందువల్ల మేమందరూ తీవ్రంగా ఆ యొక్క మాటలు మేము ఖండిస్తూ ఉన్నాము. ఈ ప్రజాస్వామ్య దే భారతదేశంలో ఫార్టీ పర్సెంట్ మా ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు. ఈరోజు ఏ పార్టీ అయినా సరే ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఎక్కడ పోయి ఎవరైనా కూడా ఓట్లు అడగచ్చు. అదే ఓట్లు అడిగే అధికారం ఉంది. అది ఏ విధంగా అడగాలి, ఎట్లా అడగాలి అనేది నేర్చుకోవాలి. ఇప్పుడే అధికారం లేనప్పుడే ఈ విధంగా మన బీద వాళ్ళని ఎక్కడో లే కూలికి పోయేసి వచ్చే వాళ్ళని ఈ విధంగా కించపరుస్తూ మాట్లాడుతుంటే రేపు అధికారంలో ఉంటే నువ్వు ఏం ఎలా ట్రీట్ చేస్తారనేది మీరు ఆలోచించాలి. మన ఇప్పుడు ఎలక్షన్లో ఎక్కడ వెళ్ళినా కూడా జెండాలు మోసేది వచ్చి మా ఎస్సీ ఎస్టీ సోదరులు మాత్రమే. వాళ్ళే ముందు వచ్చి ఎక్కడికి ఎక్కడ క్యాన్వాస్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళే జెండాలు మోస్తున్నారు. అటు ఇటువంటి కించపరిచే మాటలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలా ఇలాంటిది ఫ్యూచర్లో జరగకుండా ఆ జరిగే సమయంలో అక్కడున్న ఎస్సీ ఎస్టీ సోదరులంతా కూడా దాన్ని ఎదుర్కోవాల్సి, ధైర్యంగా మనం ఎదుర్కోవాలి. ఇలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతుంది కా ఎదు ఎదురవుతుంది కాబట్టి ఆ రోజు మన రాజ్యాంగాన్ని మన కోసం, మన మా మా ఎస్సీ ఎస్టీ సోదరుల కోసం ఆయన ఆ విధంగా చట్టాలన్నీ తెచ్చిపెట్టాడు. అన్ని చట్టాలు తెచ్చిపెట్టినా కూడా ఇంత ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల మన అగౌరవపరుస్తూ, కించపరుస్తూ మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా మాట్లాడకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. తీవ్రంగా మేమందరూ కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాము.
Chittoor నియోజకవర్గం ప్రజలారా, ఆసన్న సమయం ఆలోచించండి. Chittoor నియోజకవర్గం గుడిపాల మండలం మందికృష్ణాపురం పంచాయతీ కనకనేరి గ్రామం మాదిగపల్లి ఏఏడబ్ల్యూ ప్రాంతంలో Chittoor teludesam ఉమ్మడి అధ్య ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్కు ఉన్న గురిజాల గారు ఓటు అడిగిన విధము చూసుకుంటే దళితులను కిందపరిచే విధంగా మాట్లాడినారు. ఒక్కసారి గురిజాల హెచ్చరిస్తా ఉన్నా, కర్ణాటక జేడీఎస్ ఎంపీ మినిస్టర్ అమ్మాయిని ఎక్స్పోర్ట్ చేశావని అమెరికాకి ఆరోపణ నీ మీద ఉన్నాయి. ఒక్కవేళ జేడీఎస్ మినిస్టర్ రామన్న గారు అప్రూవల్ అయిపోతే నువ్వు జైలుకి పోవటం ఖాయం. మరలా నీకు హెచ్చరిస్తా ఉండా, బసాపల్లి గ్రామం ఇది, కోలా ఊరు, వెయ్యి ఐదు వందల ఓట్లు ఉన్నాయి దళితులకి, నీకు మూడు వందల ఓట్లు కూడా లేదు. ఆ ఊర్లో ఒక షర్టు కొనిచ్చిన పేరు నీకు లేదు. సన్నకారు రైతులను వాళ్ళు భూములను వ్యామార్చి ఆ అమ్ముకొని బెంగళూరులో కోటీశ్వరులు అని చెప్పుకుంటున్నావు. యో నాయకుడా, రెండు వేల ఇరవై మూడు వరకు ఏడియా ఉన్నావు నువ్వు? రాజకీయం తెలుసా? మంచి మాట తెలుసా? ప్రజల విలువ తెలుసా? ఎక్కడి నుండో వచ్చాడు కూర్చొని దళితులు హీనంగా మాట్లాడుతున్నావే. నీకు దళితులైన మేము రెండు వేల ఇరవై నాలుగు మే నెల పదమూడో తేదీ ఓటును ఆయుధంతో నిన్ను తిప్పికొట్టి మరలా కర్ణాటక వెళ్ళి అడుక్కునేవాడుగా చేస్తామని ఈరోజు దళితులమైన మేము సవాలు విసురుతా ఉన్నాం.
జగనన్న.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు అందరికీ. ఈరోజు కనికిరి అనే మాదిగపల్లిలో గుడిపాల మండలంలో గురుజాల జగన్మోహన్ నాయుడు నాయుడు పదిసార్లు చెప్తున్నాను నేను, నాయుడు అంతే. మేము అంత చులకన భావంతో మేము ఎస్సీలంతా మేము వినిపించుకోవాలా? మీరు ఏం మాట్లాడినారు? ఒక మహిళలు మహిళల సోదరు దగ్గర ఎట్లా నడుచుకోవాలో మీకు తెలీదా? ఎట్లా వాళ్ళు అడగాల మీ మొగుళ్ళు ఆడిపోయినారు ఏమనేసి? అయ్యా నీ నోట్లారు నువ్వే చెప్పావు, బాగా వినండి, మీ నోట్లారు వీడియో క్లిప్లో చూడండి, మీ నోట్లారా మీరే ఏమని చెప్పారు? అయ్యా సమస్యలు అయితే మీరు మా దగ్గరికి వస్తారు, ఓట్లేమో వైసీపీకి వేస్తున్నారు అనేసి అంత స్పష్టంగా చెప్పావు నువ్వు. అక్కడ ఏమనిపించింది మీకు? నిజా నిజాలు నీకు తేలిక పట్టే సరి తెలిసిపోయింది అనమాట. వైసీపీ అంటే ఏంటి? ఒక నిజాలు, ఒక ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ ప్రతి ఒక్కరిని మైనారిటీని హత్తుకునే పార్టీగా మనము జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా నాయకుడు విజయానంద రెడ్డి గారు కూడా ఎవరిని ఎస్సీలు కానీ ఎక్కడ కానీ ఒక్క సింగిల్ వర్డ్లో కానీ ఎక్కడ కానీ పదజాలంతో ఎవరిని కానీ ఇంతవరకు మాట్లాడింది లేదు. మీరు ఎక్కడున్నారు? ఒక మాదిగపల్లి ఈ రోజు వెళ్ళారు మీరు, రేపు మీ ఆ ఊరు గ్రామానికి వెళ్ళగలరా? ఆ ఊరి పేరు తెలుసా మీకు? మీ సొంత పుట్టిన ఊరు మండలం కదా అది. ఒక మాదిగల్ని ఒక మాలోల్ని ఎట్లా మీరు ఎట్లా మీరు ఏ ఎట్లా అంటారు మీరు చెప్పండి? మీరు ఏ ఇది మీ పద్ధతేనా మీకు? అది ఒక ఓట్లాడే హక్కు ఎవరికి ఉంటుంది? అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి. ఓట్లు అడగండి, మీరు ప్రామిస్ చేయండి అంటే ఎట్లా చేస్తారు వాళ్ళు? అది ప్రామిస్ చేస్తే దౌర్జన్యంగా అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ. భయభ్రాంతులు ఎందుకు చేస్తారు మీరు? నిజంగా తేలండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళే చెప్తున్నారు, మేము వైసీపీకే ఓటేస్తామనేసి. ఆ గ్రామస్తులు అంతా ఏకతాటిగా ఉన్నారు కాబట్టి ఆ భయంతో అందరినీ భయం ప్రాంతాలు చేసుకొని ఈరోజు నువ్వు తీసుకొని ఓడిపోయిన తర్వాత మీరు బెంగళూరులో పోయి చేరిపోతారు. మా నాయకుడు స్థిరత్వంగా ఇక్కడే ఇక్కడే ఉండి ఇంతకుముందు ఆయన పదవి లేకపోయినా కూడా ఇంతవరకు కూడా మాకు ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ అందరినీ హక్కున చేర్చుకొని ఇప్పటి వరకు నడిపిస్తున్నాడు. ఇక మీదట ఆయన కనీసం ఒక పదవి వచ్చిన తర్వాత మమ్మల్ని ఏ స్థాయికి తీసుకెళ్తాడో మీ ప్రజలందరికీ తెలుసు. నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఎస్సీలని ఎస్సీలు దయచేసి మీరు ఆలోచించండి, ఎవరికి ఓటేయాలా, ఎవరు నిజమైన వ్యక్తి, ఎవరు నిజమైన నాయకుడు అని ఆలోచించి ఎస్సీలు దయచేసి మీకు అందరికీ నమస్కరించి నేను వేడుకుంటున్నాను, దయచేసి వైసీపీకి ఓటేసి గెలిపించండి. అలాంటి నాయకుల్ని మీరు ఎన్నుకోవద్దండి, దయచేసి టీడీపీకి ఓటేయొద్దండి. నేను నా ఎస్సీలుగా నేను కోరుకుంటున్నాను.
అభ్యర్థి అయిన మీరు ఎంత విలువగా మాట్లాడాలనేది మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలానే మా జగన్మోహన్ రెడ్డి గారు మా ఎస్సీ ఎస్టీలను ఎప్పుడు కూడా కించపరిచి మాట్లాడింది లేదు. అలానే మా అభ్య మా chittoor ఎమ్ ఎమ్మెల్యే అభ్యర్థి అని విఎన్ఆర్ గారు మమ్మల్ని ఎప్పుడు ఎప్పుడు అక్కన చేర్చుకొని వాళ్ళకి విలువలు ఇస్తున్నారు. అందుకే మా ఎస్సీ ఎస్టీలు ఈసారి ప్రతి ఒక్కరు జగన్ గారికి ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
మా దళితులకు ఒకే మాట చెప్తున్నాను, అందరూ చెప్పేసినారు మా వాళ్ళంతా. దళితులు ఒకే మాట చెప్తున్నాను, చూడండి ఏ విధంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడే వాళ్ళు రాజకీయాలకు ముందు రాకముందే బెంగళూరు నుంచి వచ్చి ఏదో డబ్బులు ఉందని ఖర్చు పెట్టుకొని అప్పుడు మనం వచ్చి రాజకీయం వాళ్ళు డబ్బులు ఇస్తామంటే మనం ఎంతటికైనా వాళ్ళు పిలుస్తామంటే మనము వాళ్ళకి గులాంలాగా అయిపోతున్నాము. ఇప్పుడే చూసుకోండి, దీని తర్వాత ఏ విధంగా ఓటు వేయాలనో ఓటు వేసి ఏ విధంగా గెలిపించుకోవాలనో మనం చూడండి. ఇదే విధంగా విజయ విజయానంద రెడ్డి గారితో నాకు మూడు సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉంది. ఏ రోజుకి కానీ నేను ఎస్సీగానే ఉన్నాను, కానీ ఏ రోజుకి కానీ రారా పోరా అనే విధంగా ఇంతవరకు మాట్లాడలేదు అతను. ఇప్పుడు ఈరోజు ఆయనేమో పోయి మా దళితుల అమ్మాయిలు ఒక రెస్పెక్ట్ లేకుండా ఏమండి మీ మొగుడేమో ఆడికి పోయినాడు, ఇంకో మీ ఇంటి ఆమె ఆడికి పోయినాడు, మీ ఇంటి ఆమె ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఇది సరికాదు, మేము ఖండిస్తున్నాం.
ఈరోజు కనికిరి గ్రామానికి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు గారు వెళ్ళారు. ఆడ ఎస్సీ ఎస్టీలతో మా మాట్లాడిన విధానం సరిగా లేదు. చాలా కేర్లెస్గా మహిళల దగ్గర మాట్లాడే విధానం చూస్తే చాలా కేర్లెస్గా మాట్లాడున్నారు. దీన్ని వచ్చి దళితులు ఎస్సీ ఎస్టీ మహిళలు దయచేసి మీరు ఆలోచించండి. ఆయన వచ్చి ఏం చేశాడు ఏం చేశాడు జగన్మోహన్ అట్లని చెప్తా ఉన్నాడు. ఏం చెయ్యలేదు చెప్పండి. ఆయన చెప్పిన నవరత్నాలు అన్నీ కూడా చేశాడు. స్కూల్ పిల్లలకి షూలు, యూనిఫామ్లు, మళ్ళీ ఏమేమి చేయాలో ఇంగ్లీష్ మీడియం పిల్లలకి కూడా అన్నీ చేశాడు. మళ్ళీ వచ్చి పథకాలు ఏది చేయలేదు, మీరు ఎందుకు ఓటేశారు, చిలకకు చెప్పినట్టు చెప్పినాం కదా అట్లా చెప్తున్నారు. పథకాలు అన్నీ కూడా జగన్మోహన్ గారు చేశారు. అందువల్ల మళ్ళీ కూడా మీరు జగన్మోహన్ గారికే మీరు ఓటేయండి, వైసీపీ పార్టీని గెలిపించండి. మళ్ళీ వచ్చి ఇప్పుడు దళిత స్టాఫ్ నర్సులు ఎంతమంది పదివేలకు వచ్చి అక్కడక్కడ పోయి చేస్తూ ఉండారు హాస్పిటల్లో మీరు అనేది దయచేసి ఆలోచించండి. మన పిల్లలు అందరూ బాగా చదివి ప్రైవేట్లో హాస్పిటల్ పోయి పదివేలకు చేస్తూ ఉన్నారు. దాన్ని వచ్చి ఎవరు చేసింది పదివేలు చేసినట్టు? చంద్రబాబు నాయుడు గారే ముప్పై ఐదు సంవత్సరాలు అపోలో వాడికి రాసి చేస్తున్నాడు. మళ్ళీ మన పిల్లలకి భవిష్యత్తు ఎక్కడ ఉంటుందండి? మన స్టాఫ్ నర్సుగా చదివిన పిల్లలకి భవిష్యత్తు లేదు. ఈరోజు కూడా పదివేలకి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించండి. మన ఎస్సీ ఎస్టీ మహిళలు వాళ్ళు మీతో మాట్లాడే విధానం ఎట్లుండదు దాని గురించి కొంచెం ఆలోచించినారంటే మీరు ఎవరు మనకు మంచి చేస్తున్నారు, ఏ పథకాలు అందలేదంటారు, ఏ పథకాలు మీకు అందలేదు, ఏం అందలేదు అనేది వాళ్ళని అడగండి. మాకు అన్ని పథకాలు అందింది, మేము ఆయనకే ఓటేస్తామని చెప్పండి చెప్పి మీరు వైసీపీ పార్టీకి ఓటేసి మీరు గెలిపించండి.